దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నేను పుట్టుకలో నమ్ముకుని ఉన్నాను. పుట్టుకలో మా తాత ముత్తాతల నుంచి క్రైస్తవునిగా, మా నామకార్థ క్రైస్తవునిగా ఉన్నాం. అయితే మంచి భక్తి అనేది మాకు తెలియదు. అట్లాంటి పరిస్థితుల్లో నా ప్రాముఖ్యమైన సాక్ష్యం కన్నా ముందు నన్ను పరిచయం చేసుకోవాలని ఆశపడుతున్నాను. నా పేరు కండవల్లి ఆరోగ్యదాస్. మా నాన్నగారి పేరు లాజరు. లాజరు మరియమ్మ దంపతుల ద్వారా నేను పుట్టి ఉన్నాను. అయితే ముగ్గురుగా పుట్టాము, కానీ ఆఖరిగా ఒక్కనిగా మిగిలాను నేను. నేను పుట్టిన తర్వాత తమ్ముడు, చెల్లి. తమ్ముడు చేతబాటు వలన, చేతబాటు అందంగా ఉంటాడు, నాకన్నా అందంగా మంచి యాక్టివ్గా ఉంటాడనమాట. ఆ పరిస్థితుల్లో ఉంటున్న పరిస్థితుల్లో ఆ కొత్త అతను నేర్చుకుంటున్నాడు. చేతబాటు అనే ఆ విద్యను నేర్చుకుంటూ మా తమ్ముని మీద ప్రయత్నించాడు. అతను అనుకున్నది సాధించాడు. అది ఎలా అంటే, మా తమ్ముడికి విరోచనాలు అయ్యేటట్లుగా మా తమ్మునికి ప్రయత్నం చేశాడు. ఆ విరోచనం అంటే ఎలా జరుగుతుందో మాకు తెలీదు. మా అమ్మగారు నాన్నగారు వాళ్ళు కష్టపడి బ్రతికే వ్యక్తులు. అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజుకు వచ్చిన కూలి పని ఆ రోజే క్లోజ్ అయిపోయి తినే పరిస్థితి. ఆ పరిస్థితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్దామంటే అలాగనే తీసుకెళ్ళారు, ప్రయత్నం చేశారు. మా తాడేపల్లిగూడెం, మాది తాడేపల్లిగూడెం, ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. తాడేపల్లిగూడెం పక్కన జట్లపాలెం మీద మా ఊరు, పల్లెటూరు అనమాట. ఆ పల్లెటూరు మధ్య, ఆ పల్లెటూరులో నుండి మళ్ళీ టౌన్లోకి మేము రావాలంటే ఏదైనా వాహనం తీసుకోవాలి. అప్పట్లో రిక్షాలు ఉండేవి, రిక్షాల మీద తీసుకొచ్చేవారు. ఒక మా గుడని పెద్ద బ్రిడ్జి ఉండేది, ఓవర్ బ్రిడ్జి పెద్దది ఉండేది అనమాట. ఆ బ్రిడ్జి పైన మా అమ్మగారు అతను చేతబడి చేసిన వ్యక్తి, అతను డాక్టర్గా మా గ్రామంలో చాలామంది చేసేవాడు అనమాట. ఒక డాక్టర్ చేసి వైద్యం చేసే వ్యక్తిగా తిరిగేవాడు. అయితే ఆ వ్యక్తి ఏం చేశాడంటే, మా అమ్మకి హఠాత్తుగా వెనక నుండి వస్తున్నట్టు కనబడ్డాడు. అక్కడ అయిపోయింది. హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్ దగ్గర కూడా కనబడ్డాడు. అదే అమ్మగారు గమనించలేదు. గమనించారు కానీ ఏమోలే అనుకుంది. అది కొన్నాళ్ళకి ఆ పరిస్థితుల్లో ఆ వ్యక్తిని గమనించి పట్టించుకోలేదు. కొన్నాళ్ళకి తెలిసిందనమాట, ఇతనే నా కొడుకుని చంపారని తెలిసింది. పెద్ద గొడవ అయిపోయింది. కొడతానికి వెళ్ళారు, అయ్యే జరిగినాయి. అలాగ అవుతుండగా తమ్ముడు చనిపోయాడు. అతను చేతబడి ఎంత వైద్యం చేసినా ఇంటికి వచ్చిన ఉంచమని మా నాన్నగారు హాస్పిటల్లో, మా నాన్నగారిని హాస్పిటల్లో ఉంచమని డాక్టర్ గారు చెప్పిన, చౌదరి గారు ఆయన పేరు అప్పట్లో, ఆ డాక్టర్ గారు చెప్పినా సరే వినలేదు.
వినకుండా తీసుకొచ్చేసాడు. నా తమ్ముడు చనిపోయాడు. మా చెల్లి తర్వాత మా చెల్లి పుట్టిందని మా చెల్లికి ప్రాబ్లం, ఆవిడకి ఏదో జబ్బు ఏదో వచ్చింది. మాత్రం నాకు తల్లి అంత క్లారిటీ ఇవ్వలేదు, కానీ వాళ్ళ వచ్చి ఆమె చనిపోయింది. ఆఖరిసరి ఇక నేను నిలబడ్డాను. నేను నిలబడితే నన్ను బాగా చూసుకోవడం ప్రారంభించారు తల్లిదండ్రులు. ఎప్పుడన్నా అడిగి, నాన్న అమ్మ నేను ఒక్కడిని ఎందుకు నీళ్ళు ఇంత ఇద్దరు పోయి నేను ఒక్కడిని ఎందుకు ఇలా ఉంటావు అని అడిగితే మా నాన్నగారు, నాన్న నేను అప్పట్లో నేను అంతగా నేను ప్రేమించేవాళ్ళం కాదు, వాళ్ళ మీదే మేము ప్రేమ కలిగి ఉండేవాళ్ళు మేము, ఫ్యూచర్లో కూడా మేము ఆ విధంగానే ఉండేవాళ్ళు మేము అని ఆయన ఆతృత వాళ్ళు భావాన్ని, ఉద్దేశాన్ని మా మీద నాకు వ్యక్తం చేశారు. ఆ ఉద్దేశాన్ని తెలియచేశారు. అప్పుడు సరే అనుకున్నాను. కానీ ఈ రోజున కానీ అప్పుడు అది అవన్నీ గమనించారు, కానీ నా పరిస్థితి ఏంటో వారు గమనించలేకపోయారు. వాళ్ళు ఎన్ని చూశారు కానీ నా పరిస్థితి ఏంటో అనేది వాళ్ళు గమనించలేకపోయారు. కానీ నా పరిస్థితి ఏంటంటే చిన్నప్పుడు అస్సలు కనిపించేది కాదు. ప్రాముఖ్యమైన విషయానికి వస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీక్షకులారా, జాగ్రత్తగా నా సాక్ష్యాన్ని వింటే మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ సాక్ష్యము, ఈ వీడియో చాలా మీకు దీవెనకరంగా, మీ మానసిక రుగ్మతకు ఒక వైద్యంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజున అద్భుతాలు లేవు, ఏమీ లేవు అనే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ దేవుడు అద్భుతాలు ఇంకా జరిగిస్తూనే ఉన్నాడు. అయితే విషయానికి వస్తున్నాను. ఆ పరిస్థితుల్లో మా మా అమ్మగారు ఆ విషయం చెప్పిన తర్వాత నేను ఏదన్నా మా అమ్మగారు గమనించలేదు, నాకేంటి ప్రాబ్లం అనేది గమనించాలి, కళ్ళు కనబడుతున్నాయి లేదని గమనించాల. 5వ సంవత్సరం ఇంచుమించు 5వ సంవత్సరం వచ్చే దగ్గరికి అప్పుడు గమనించారు. గమనించమంటే పక్క ఆవిడ, ఇంటి పక్కన ఆవిడ నాకు పెద్దమ్మ అవుద్ది అనమాట. ఆవిడొచ్చి, అమ్మ చిన్నోడికి ఏదో తేడా, కళ్ళు తేడాగా ఉన్నాయి, కళ్ళు గిలగిల తిప్పుతున్నాయి, తిరుగుతున్నాయి అంటే, అమ్మునమ్మ నేను అక్క అవును కరెక్టే, నేను ఏది చెప్పినా ఏది తీసుకురమ్మన్నా సరే తడుముకుంటూ మెల్లిగా ఎప్పుడు ఉండదు, ఒకసారి ఉండని తీసుకొస్తున్నాడు, ఒకసారి లేదంటున్నాడు, తీసుకురాలేకపోతున్నాడు అని ఆలోచన కలిగింది. అప్పుడు ఆలోచన కలిగింది అనమాట అమ్మకి. ఏంటని పరిశీలించి చూస్తే కళ్ళు తేడాగా ఉన్నాయి. కళ్ళు తేడాగా ఉన్నాయని ఆమె నా తల్లి కంగారు పడి, అప్పుడు కంగారు పడి ఆ వైద్యానికి ఈ వైద్యానికి ఏం చేయాలి ఏంటంటే ప్రయత్నం చేశారు. ఏలూరు డాక్టర్లు ఆ డాక్టర్లని తిప్పారు. తిప్పితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, గవర్నమెంట్ డాక్టర్లు అందరూ చెప్పింది ఏంటంటే, అప్పట్లో మీరు ఏం కంగారు పడకండి, ఇతను వయసు పెరిగిన తర్వాత అప్పుడు చూద్దాం అన్నారు. వయసు పెరిగిన తర్వాత చూద్దామన్నారు. వయసు పెరిగింది, పెరిగిన తర్వాత చూద్దామన్నారు. అక్కడికి అయిపోయింది క్లోజ్. వాళ్ళ చూసేది ఏం లేదు, సర్లేని ఇంకా అమ్మకే నా మీద ప్రేమ చేత అమ్మకే నాన్నకే కంగారు పడుతున్నారు, ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లే, ఏం చేయాలని అలా ఆలోచనలో అలా ఉంటుంటే అప్పుడు ఆ ఆలోచన స్థితిని దేవుడు కొంచెం మార్చాడేమనుకుంటున్నాను. ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అదేంటంటే, మా ఇంటి ప్రక్కన ఒక ఆవిడ ఒక దూరంగా ఒక చర్చికి వెళ్ళేది. ఒక దైవజనులు ఉంటే ఆడావిడ రక్షింపబడింది, కాపుల కుటుంబం నుండి రక్షింపబడింది ఆవిడ. ఆవిడ దగ్గరికి తెలియకుండా, మాకందరికి తెలియనట్టుగా ఏమో చెప్పకుండా అదో టైప్లో ఏదో పనికి వెళ్ళినట్లుగా అలా వెళ్ళేది. అయినా మా అమ్మకి ఎలాగో తెలుసుకుని, అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు కదా, ఆ ఎక్కడికి వెళ్తున్నావు ఆవిడ ఏదో చెప్తుందంట కదా, కొంచెం తీసుకెళ్ళు అన్నారు. తీసుకెళ్ళు అంటే సరే అని తీసుకెళ్తానంది. ఒక శనివారం పాటు తీసుకెళ్ళి ప్రార్థన అయిపోయింది. ఆవిడ బుధవారం రమ్మన్నారు. బుధవారం రమ్మంటే బుధవారం రమ్మని ఏదన్నా మొత్తం అన్నారు. అంటే ఆ రోజు మరుసటి రోజు మళ్ళీ వెళ్ళాం మేము. అప్పుడు ఎలాగ వెళ్ళామంటే, ఆ రోజు వర్షం పడి చిరాగ్గా ఉంది, పరిస్థితి ఎలా ఉందంటే అలా అనుకూలంగా లేదు. అయినా అప్పుడు రోడ్లు, ఆ రోడ్డు అంటే పొంత అంటాం మేము మరి మా ఏరియా, దారి మార్గమే కానీ గాడులు తీసి గాడులతో ఉంటుంది అనమాట. ఆ గాడిలో ఎగిరి పడి పడి లేకుతా పడి లేకుతా బంద పడి పడి లేకుతా అమ్మ చే నా సింక్ అమ్మ చంకలో నా చేయి పెట్టుకుని పడతా లేకుతా పడతా లేకుతా వెళ్ళాం. వెళ్ళి ఆవిడ దగ్గర కూర్చున్నామండి. అండి ఆవిడ దగ్గర కూర్చున్నాం. కూర్చున్న తర్వాత చక్కగా కూర్చున్నాం, చక్కగా కూర్చున్న తర్వాత ఆవిడ వెంటనే అన్నమాట ఏంటంటే, అమ్మా నీ యొక్క మా అమ్మగారితో, అమ్మా నీ యొక్క అద్భుతం చూసాను, ఒక అద్భుతం చూసావు. ఆ అద్భుతం ఏంటంటే 2 పండిటి గోళ్ళు నీ మీద పడ్డాయి, దేవుడు రక్షించాడు, ఇది దేవునికి అసాధ్యమా అన్నారండి. ఇది దేవునికి అసాధ్యమా అన్నారు. అప్పుడు అమ్మ అసాధ్యం కాదండి అని సమాధానం ఇచ్చింది. ప్రార్థనను తీసుకుంది. ప్రార్థన కళ్ళు తీసుకుని ఈ కళ్ళల్లో చిలకరించారండి. Praise the lord. ప్రార్థనను తీసుకుని కళ్ళలో చిలకరించారు అమ్మగారు, దైవజనరాలు. ఆ దైవజనరాల పేరేంటి చెప్తున్నాను, కొమ్ముశెట్టి అమ్మాజీ అమ్మగారు. ఆవిడ పడాల్లో ఉంటున్నారు, ఇప్పటికీ పరిచర్య చేస్తున్నారు. ఇప్పటికీ పరిచర్య బలంగా ఘనంగా జరుగుతుంది. 10 మంది 9 10 మంది పిల్లలను కన్నటువంటి స్త్రీ, మరి బలంగా వాడబడుచున్నటువంటి తల్లి అనమాట. ఆత్మీయ తల్లి మాకు ఆవిడ. ఆవిడ ఆ కళ్ళల్లో ఒక ప్రార్థన నుంచి చిలకరించి ప్రార్థన చేసింది. 2-3 వారాలు తిరగకుండానే నాకు ఈ దృష్టి డెవలప్ అయింది. అస్సలు కనబడి ఏమీ తేలేని సైకిల్ తొక్కే పరిస్థితికి వచ్చేసానండి. దేవునికి స్తోత్ర. సైకిల్ తొక్కే పరిస్థితికి వచ్చేసానండి. సైకిల్ తొక్కుతూ చక్కగా, అంటే కొంచెం ఎదిగా నేను నడిచి వెళ్ళేవాడిని. తర్వాత తర్వాత కొంచెం ఎదుగుతాం కదా, ఎదుగుతూ ఎదుగుతూ ఉండగా సైకిల్ తొక్కడం.
మా నాన్నగారికి అప్పట్లో రిక్షా కూడా ఉండేది. తర్వాత కొనుక్కున్నారు. ఇంకేంటి అప్పుడు అయ్యే కదా వాహనాలు, ఏదో వాహనం కొనుక్కోవాలని, ఏదో బతకాలని అప్పుడు రిక్షా తీసుకుని రిక్షా మీద జీవనోపాధి చేసేవారు. అయితే ఒకసారి మా నాన్నగారు వాళ్ళు రిక్షా కిరాలు ఏదేమో పనికి వెళ్ళిపోతే, నేను చేసిన పని చెప్తున్నాను. పనికి వెళ్ళిపోతే నేను రిక్షా అక్కడుంది, ఒక సందు ఉంటుంది, ఆ సందులో పెట్టేశారు రిక్షా. గేడ పెట్టేసుకుని అది లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. ఆ లాక్ తీసుకుని నేను మా ఇంట్లో మా పక్కన ఫ్రెండ్స్ ఉంటారు, నా క్లాస్మేట్స్ వాళ్ళు, నేను చదువుకున్నప్పుడు ఆ క్లాస్మేట్స్ వాళ్ళు అందరినీ గ్యాదర్ చేసుకుని రిక్షా ఎక్కించుకుని ఒక మాకు జట్లపాలెం నుండి కొత్తూరు పెంటపాడు వెళ్ళి తిరిగి మళ్ళీ జట్లపాలెం తీసుకొచ్చేసానండి. జట్లపాలెం తీసుకొచ్చేసానండి. జట్లపాలెం తీసుకొచ్చేసిన తర్వాత మా ఊళ్ళోకి వచ్చేసాం. హ్యాపీగా తీసుకొచ్చేసా. వాళ్ళందరూ సంతోషించారు. అంతకని విషయం ఏంటంటే హ్యాపీగా తీసుకొచ్చేసాను. కానీ మా నాన్నగారు రిక్షా పెట్టిన తర్వాత ఆ రిక్షా ఎలా పెట్టి ఎలా పెట్టాడో ఆ విధంగానే పెట్టేశాను. చూసి నా వచ్చిన తర్వాత మార్కు పెట్టుకున్నాడు ఆయన. ఎందుకు పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు ఆయన. పెట్టుకుంటే అక్కడ కూర్చున్నాడు చక్కగా చూశాడు. సారీ, అది వచ్చిన తర్వాత పనికి వెళ్ళి తిరిగి వచ్చేసిన తర్వాత చూశాడు. చూసి ఇదేంటి అప్పుడు మా అమ్మగారితో అంటున్నాడు మా నాన్న. నేను విన్నాను అన్నమాట, అమ్మ ఇగో చూడు మీ అబ్బాయి నీ కొడుకు, నేను ఎలా రిక్షా తీసాడు నేను వేసుకురావడం, నా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్తో వేసుకురావడం నేను చూశాను. తిప్పి మా కొత్తూరు ఆ ఏరియాలో మనం పనికి వెళ్ళాము. ఆ ఏరియాలో నుంచి త్రిప్పుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చి ఎలా నేను ఎక్కడ పెట్టాను రిక్షా అక్కడే పెట్టేశాడు. ఎగ్జాక్ట్లీ అలాగా అసలు ఛాన్స్ లేకుండా పెట్టేశాడు. నేను తీసానని అనే మాట రాకుండా, తీసానని తెలియకుండా, నేను రిక్షా తీసాను లేదో అనే విషయం ఆయన తెలియకుండా నేను పెట్టానంటండి. అది ఎగ్జాక్ట్గా మనం చాలా ఎంజాయ్ అనమాట. అంటే చాలా ఆనందించారన్నమాట. అయితే అలా ఉంటుండగా అలాగా ఆ పరిస్థితిలో దేవుడు నన్ను ఆ విధంగా డెవలప్, దేవుడు ఆ విధంగా అద్భుతం ఆ విధంగా చేశాడు దేవుడు. ఇంకా ఇప్పుడు దేవుడు ఆ విధంగా చూపించి ప్రభు పరిచర్యలో కొన్నాళ్ళు నన్ను వాడుకున్నాడు, సంగీత పరిచర్యలో వాడుకున్నాడు. ఇప్పుడు సంగీతం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ సంగీతం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే సంగీతం అంటే నాకు చిన్నప్పటి, నేను ఇంకో విషయం చెప్పాలి. నేను ఈ కన్ను దృష్టి వచ్చిన తర్వాత మేము అదే చర్చికి వెళ్ళడం ప్రారంభం. మేము లోదనకి వెళ్ళేవాళ్ళం. అక్కడి నుంచి పడాల, మా పక్కన పడాల చర్చ్, పడాలని గ్రామం ఉంది. ఆ గ్రామం చర్చికి ఆ అద్భుతం జరిగిన తర్వాత మేము ఆ చర్చికి వెళ్ళడం ప్రారంభించాం. అంటే ఆత్మీయంగా ప్రార్థన ఎలా చేసుకోవాలి, దేవుని భక్తులు ఎలా ఉండాలి, మోకాళ్ళు మేము నుంచుని ప్రార్థన చేసేవాళ్ళు, ఆరాధన చేసేవాళ్ళు, నుంచుని చేసేవాళ్ళు, కూర్చుని మనం కూర్చుని ఏదో చేసేవాళ్ళు అయిపోయింది. కుటుంబ ప్రార్థన అటువంటి ఏమి ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ప్రార్థన ప్రారంభించాం. ఎట్లా అంటే ఎలా మోకరించి ఎన్ని గంటలు ప్రార్థించి, ఎలా ప్రార్థించాలి, ఎలా స్తుతించాలి, ఎలా ఆరాధించాలి, దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని కొరకు ఎలా బ్రతకాలి అనేది అక్కడికి వెళ్ళి ఆ మందిరానికి వెళ్ళాక మేము నేర్చుకున్నామండి. Praise the lord. ఆ మందిరానికి వెళ్ళిన తర్వాత నేర్చుకున్నామండి. నేర్చుకున్నాక అప్పుడు మేము నేర్చుకున్న స్థితి నుండి మేము ఇంకా తొలగిపోకుండా దేవుడు ఆ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రమే. అయితే అప్పుడు అలాగా చర్చికి వెళ్తూ ఉన్నాం. అక్కడ అమ్మగారు కంజిరి డ్రమ్ ఏదో కంజిరి ఏదో కొట్టేవారు దైవజనరాలు. అయితే కొట్టిన తర్వాత కొడుతూ అలా ఉండేవారు. నేను చూసేవాడిని అంతే. ఆ కంజిరి కొడతాం విధానం చూసేవాడిని. హఠాత్తుగా ఎవరో వచ్చి డ్రమ్ము కొన్నారు చర్చిలోకి. ఎవరో డ్రమ్ము కొడితే మా నాన్నగారిని పిలిచి అమ్మగారు, అయ్యగారు, అమ్మగారు, లాజరు డ్రమ్ము కొడతావా అన్నారు ఒక వారం. నాకు రాదండి అయ్యగారు అమ్మగారు అన్నాడండి. అది మరుసటి రోజు, మరుసటి వారానికి వచ్చేకాడికి నేను డ్రమ్ము నేను తీసుకొని ప్లే చేశాను. అందరూ సంతోషించారండి, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ పరిశుద్ధాత్మ కార్యం చూశారండి. అందరూ భాషల వరం పొందారు. అద్భుతాలు ఆ డ్రమ్ము వాయించడం వల్ల అద్భుతం ఏంటంటే ఆ డ్రమ్ వాయిస్తే అందరూ ఆత్మతో నిండి ఆనంద ఆ భాషలు ఆనంద బాష్పాలు వాళ్ళ ఆనందించి మళ్ళీ అద్భుతంగా ఏంటంటే భాషల వరము అద్భుత కార్యాలు జరిగాయి. నేను ఒకరోజు ఇలా జరుగుతుండగా మా pastor గారి ఇల్లు పెంకుటిల్లు లోగులు అనమాట. దాంట్లోనే ప్రార్థన జరిపించేవారు. ఆ లోగులు వెనకాల మేము జరిగే ప్రార్థన వెనకాల దక్షిణం సైడు గోడ ఉంది. ఆ గోడ పడిపోయే పరిస్థితిలో ఉంది. నాకు ఆ పరిస్థితులు ఉంటే అమ్మగారు అన్నారు. అప్పుడు అమ్మగారు అని సుగుణరావు గారు అని ఆయన ఉండేవారు. అమ్మగారితో పాటు మాతో పాటు మాకు అలాగే మా ఆయన వచ్చారు, విశ్వాసగా వచ్చారు. కానీ ఆయనకి వాక్యం చెప్పే పరిచర్య చేసే గుణం ఉండబట్టి అమ్మగారు ఆయన కూడా వాక్యం చెప్పమనేవారు అనమాట. అయితే ఆ వాక్యం చెప్పమనే పరిస్థితిలో చెప్పేవారు. ఆయన హఠాత్తుగా నన్ను నా పేరు డ్రమ్మిస్ట్ అని పేరు పెట్టారు. డ్రమ్ హఠాత్తుగా ఆయన నేను వాయించడం అన్నీ ఆయన ఆనందంగా ఫీల్ అయ్యి చక్కగా కొడతాడని చెప్పి డ్రమ్మిస్టు అని పేరు పెట్టారు. అదే పేరుగా అమ్మగారు డ్రమ్మిస్టు, నువ్వు డ్రమ్ గట్టి కొట్టక వెనకాల గోడ పడిపోయేలా ఉంది, డ్రమ్ము కొట్టకు, గట్టి కొట్టకు అన్నారు. ఈలోగా డ్రమ్ము గట్టి కొట్టుకో అన్నారు, డ్రమ్ము గట్టి కొట్టుకో అన్నారు. అయితే డ్రమ్ము కొట్టగా అన్నారు. కానీ నేను ఆగలేదు. ఆత్మ ఉద్దేశం, ఆవేశం మీద లేకపోతే ఆత్మ ఆనందంలో మేమేం చేసామంటే మళ్ళీ పాట ఉద్యమం వచ్చేసి గట్టి కొట్టి కొట్టి మెల్లిగా కొడుతూ కొడుతూ కొట్టి గట్టి కొట్టేసాం. ఆ గోడ అటు పడిపోయింది అండి, గోడ అటు పడిపోయింది. కానీ వాళ్ళు బాధపడలేదు. ఎవరి మీద ప్రార్థనలో కూర్చున్న వాళ్ళు ఎవరి మీద గోడ పడలేదు. రెండవదిగా మరొకసారి ఇంకో అద్భుతం జరిగింది అదే మందిరంలో. అదేంటంటే మా pastor గారు యొక్క అబ్బాయి, అతని పేరు ఆనంద్, అతని పేరు ఏం పేరు, ఆనంద్ ఏదో పేరెట్టారు, ఆయన పేరు గుర్తు రావట్లేదు. అతను చాలా చిన్న నా టైంలో అయితే నవ్వు అని పిలిచేవారు అనమాట ఆయన్ని. అయితే నవీన్ కుమార్ ఆయన పేరు. నవీన్ కుమార్ అనే వ్యక్తి చిన్నప్పుడు ఆయన ఆడుతా ఆడుతా ప్లగ్లో, కరెంట్ ప్లగ్లో వెళ్ళి పెట్టితే పళ్ళు పెట్టితే మొత్తం బిగిసిపోయినాయి అనమాట. ఆ పరిస్థితిలో హాస్పిటల్ తీసుకెళ్ళి చేశారు. అలా చేస్తూ ఉండగా కంటిన్యూ అవుతుంది. అలా కంటిన్యూ అవుతుండగా ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చారు. నాన్న గట్టిగా డ్రమ్ము మాత్రం కూడా అప్పుడు కూడా గట్టి కొట్టకు అన్నారు. ఇక అన్నారు కానీ నేనేం చేశానంటే కొట్టాం కొట్టాం కొంచెం మెల్లిగా కొడుతూ కొడుతూ ఇంకా ఆత్మావేశంతో, ఆత్మ ఉద్యమం వచ్చేసి, ఆవేశం కాదు ఉద్యమం వచ్చేసి మేము గట్టిగా డ్రమ్ము కొట్టడం ప్రారంభించాను. ఆయన అమ్మ అని పిలిచాడు. బిగిసిపోయిన పళ్ళు, ఆ వైద్యం చేశారు, బిగిసిపోయిన పళ్ళు జాగ్రత్తగా ఉంటండి, సౌండ్ ఇది అని చెప్పారు వాళ్ళు. అమ్మ అని కాకేసాడు. పిగిలిపోయి చక్కగా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన మంచి పరిచయం చేస్తున్నాడు. ఆ మందిరంలో కెమెరా వర్క్ చేస్తూ, ఎడిటింగ్ చేస్తూ, మా వాళ్ళు చర్చి పరమైనటువంటి, మా చర్చి పరమైనటువంటి కార్యక్రమాన్నింటినీ ఆయన ఏమంటారు కెమెరా షూట్ చేస్తూ ఆయన ఆ విధంగా దేవుని కనపరుస్తున్నాడు అనుకోండి. అయితే ఆ విధంగా దేవుడు నా సంగీత పరిచర్యలో కూడా దేవుడు ఆ విధంగా అద్భుతాలు చేశాడనమాట. అయితే గమనించండి ప్రియులారా, దేవుడు సర్వశక్తిమంతుడు, పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు నన్ను ఈ విధంగా రక్షించాడు. ఆ పరమాత్ముడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నన్ను ఆ విధంగా ఆ అద్భుతం అలాగే ఆ విధంగా ఉండడం వల్ల నేను క్రైస్తవుని కానీ నామకార్థ స్థితిలో ఉన్న నేను పరిశుద్ధమైన స్థితిలోనికి ఏ విధంగా రావాలి, ఇప్పటికీ ఆ అద్భుతాలు ఎన్నో నేను చూశాను అక్కడ. ఇప్పటికీ అద్భుతాలు నేను నా జీవితంలో కూడా చూసాను. మేము మందులు ఎక్కువ వాడం. దేవుని పరిచర్యలో ఉన్న మేము ఎక్కువ డాక్టర్ని సంప్రదించాం. జ్వరం వచ్చినా ఏది వచ్చినా కొంచెం జాగ్రత్తగా దేవుని సహకారం మేరకే మేము దేవుని ఆలోచన మేరకే వెళ్ళి కొంచెం తట్టుకుంటాం. ప్రభువా నువ్వే మాకు ఆధారం అని ఆయన అడుగుతాం. మరి ఆయన అడుగుతాం, ఆయన ప్రార్థిస్తాం. అద్భుతాన్ని మేము చూస్తున్నాం, ఇప్పటికీ చూస్తున్నాం. అది దేవుని యొక్క కృప మా మీద ఉందని మేము ఆశిస్తున్నాం. ప్రియమైన అయితే ఇంకా నా సాక్ష్యం చెప్పాలంటే చాలా ఉన్నది, కానీ ఇంకేం అంటే ప్రాముఖ్యం నా జీవిత చరిత్రలో ఇంకా ఇప్పుడు ఈ మధ్యన ఇలాగ జరుగుతుండగా సంగీత పరిచయలు అక్కడక్కడ దేవుని పరిచయలు బలంగా వాడబడుతుండగా కొన్ని అవాంతరాలను వచ్చినాయి. కానీ అవాంతరాలన్నీ ఉద్యోగం చేస్తుండగా కూడా, ఉద్యోగం కదా సారీ, ఆ అవాంతరాలన్నీ వెళ్ళడం, బండి మీద వెళ్ళి రావడం, నైటు పగలు ప్రోగ్రాం చేసేవాడిని. ఒకరోజు భీమవరం నుండి గణపురం మీటింగ్కి వస్తాను మధ్యాహ్నం సాయంత్రం 3 గంటల టైంలో. నా బండి నిద్ర వచ్చేసి నేనేం చేశానంటే, నిద్ర వచ్చేసి తుప్పలోకి వెళ్ళిపోయింది బండి, అదే ఆటలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి గమనించి మళ్ళీ లెగిసి తీసుకుని వచ్చాను. అంత భారంగా, అంత భారం వచ్చినా కళ్ళు ఇదైనా నాకు ఎక్సెల్ బండి ఒకటి ఉండేదండి. ఎవరి మీద ఆధారపడేవాడిని కాదు. నాకున్న దృష్టిని ఉపయోగించుకొని కొంతమంది వచ్చేవారు, కొంతమంది బండి మీద, కొంతమంది ఎవరు బండి లేనివాడు, నేను నా ఎక్సెల్ బండి మీద మొత్తం రాజమండ్రి, తర్వాత లంకలం, తర్వాత ఏలూరు, పరిసర ప్రాంతాలన్నీ, జంగారెడ్డి అన్నీ ఆ బండి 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 మీద తిరిగేశాను చానాలో. అలా తిరుగుతున్న ఆయన పరిచర్య విధానాన్ని, నా పరిచర్య నమ్మకమైన పరిచర్య విధానాన్ని చూచి దేవుడు ఏం చేశాడంటే నాకు ఉద్యోగ బాధ్యత ఇచ్చాడు. ఎప్పుడంటే 2020లో ఇచ్చాడు. అప్పుడు బలంగా కరోనా, అప్పుడు మీటింగ్స్ కూడా లేవు. నేను దేవుని పరిచర్య చేసేవాడిని కాబట్టి మీటింగ్స్ కూడా లేవు. ఈ టైంలో ఇంకో తప్పు కూడా నేను ఒప్పుకోవాలి తప్పదు. నాకు ఈ యొక్క ప్రోగ్రెస్ బాగా ఎక్కువైపోయి నాకు కొన్ని మర్చిపోయి హ్యాండ్ ఇచ్చేసుకోండి పాపం. కొంతమంది సేవకులు ఇబ్బంది పెట్టాను కూడా నేను. అయినా తర్వాత నేను బాధపడిన దాని పనిష్మెంట్ కూడా నేను పొందాను అనుకోండి. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోరు కదా, పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు. తప్పు చేసి తప్పుకు తగినటువంటి పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంటు నేను తీసుకున్నాను, అనుభవించాను, దేవుని క్షమాపణ కోరను, అయిపోయింది అనుకోండి. అయితే ఆ పరిస్థితుల్లో దేవుడు 2020లో మంచి రెండు కరోనా, ఎలా బ్రతకాలో తెలియదు, మీటింగ్స్ లేవు. అప్పుడు జాబుకు నేను అంతకుముందు సెలెక్ట్ చేసిన దాంట్లో 2020లో నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత ఇంటర్వ్యూ అన్నీ అయిపోయినాయి. ఉద్యోగ బాధ్యతలన్నీ నేను 2020లోనే సంపాదించుకున్నాను. దేవుడు ఆ కరోనా టైంలో ఉద్యోగం రాబట్టి నా కుటుంబాన్ని పోషించుకోవడానికి దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చాడు నాకు. ఒక అప్పు చేయకుండా మన కరోనా టైంలో సహకరించేవారు కొంతమంది, సహకరించగా నేను కూడా సహకరించే మార్గాన్ని ఇప్పుడు ఏర్పాటు చేశాడు దేవుడు. ఇప్పుడు చేస్తా. మరి నేను నా జీవితంలో నేను పరిచర్యలు ఈ విధంగా సంగీత పరిచర్యలు కానీ ఏ పరిచర్య అయినా దేవుడు ఏది అప్పగిస్తే, ఉద్యోగం ఉన్నా సరే ఏది అప్పగిస్తే అది నమ్మకంగా నేను చేయాలని ఆశిస్తున్నాను. క్రైస్తవులుగా ఉన్నవారు వారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే నా గురించి ప్రార్థించండి. క్రైస్తవేతరులుగా ఉన్న సోదరులు అయితే మాత్రం మీరు ఈ సాక్ష్యాన్ని విని బలపరచబడాలని, మీరు ఇంకా మానసిక ఒత్తిళ్ళు ఏమన్నా మానసిక సంబంధించిన బాధలు పరిస్థితులు ఏమైనా ఉన్నాయడలా నాకున్న దృష్టిని నేను కొంచెం ఇంకో మాట చెప్పాలి. నేను ఇప్పుడు దృష్టి నాకు ఉన్నది ఎంతో తెలుసండి. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అతను ఏమంటాడో నేను చెప్పగలను. ఇతనికి ఏం కనబడుతుంది, ఇతనికి ఏం కనబడుతుంది, లోపల ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉంది, చుక్కలలో ఉన్నాయి, ఎలా కనబడుతుంది ఇతనికి, ఎలా బ్రతుకుతున్నాడు, ఎలా తిరుగుతున్నాడు, అన్నీ బాగా తిరుగుతున్నాడు, అసలు కనబడతలేదు ఇతనికి అని సర్టిఫై చేయగల స్థితి ఉంది, సర్టిఫై చేయగలడు.
చేశాడు కూడా. భీమవరం తీసుకెళ్ళాము, అక్కడ అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్నాడు భీమవరం హాస్పిటల్లో, ఇది మన ప్రైవేట్ హాస్పిటలే. కానీ మా అమ్మ నాన్న వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే అంతకుముందు మా అమ్మకి దర్శనం ఉంది, లేక ఆపరేషన్ చేయించుకుంటే తెల్లగుడ్డు నల్లగుడ్డు తెల్ల కనబడకుండా అయిపోయిందని. దాని చేత అప్పట్లో అమ్మకి దర్శనాలు చాలా బాగా వస్తుంది. జరగబోయేది జరిగేది చెప్పే తల్లి అన్నమాట మా అమ్మగారు. మా అమ్మగారి పేరు మరి అమ్మగారు, మా నాన్నగారి పేరు లాజర్ గారు. వారు దేవుని యందు భయభక్తులు కలిగి నన్ను పెంచారు. నన్ను ఒక్కడైనా దేవుని భయభక్తులు గారంగా పెంచారు. నన్ను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుగా చూశారు. ప్రతి వాక్యము నాకు అనుకూలం, నాకు ఎలాగా అర్థం చేసుకోవాలో నేర్పారు. దైవభక్తిలో ఉంచారు. మంచి పెళ్లి చేశారు. భార్య, ఇద్దరు బిడ్డల్ని దేవుడు ఇచ్చాడు నాకు. ఏమండి, దేవుడు మనల్ని ఆ విధంగా ఆశీర్వదిస్తాడు. ఏ ఒత్తిడైనా సరే మనం ఎదుర్కోగలం. ఏ పరిస్థితి అయినా దేవుడు మనల్ని కాపాడగలడు. దేవుడు గొప్ప దేవుడు, యేసు ప్రభు దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు. ఏ మతాన్ని, ఏ కులాన్ని, దేన్ని విమర్శించకూడదని అప్పట్లో మన కాలంలో ఉన్నటువంటి భక్తుడు దేవదాస్ అయ్య గారు చెప్పడం జరిగింది. ఏ కులాన్ని నేను కూడా ఏ కులాన్ని, ఏ మతాన్ని, ఏ క్యాస్ట్ని కూడా నేను విభజించను, తిట్టను. ప్రతి ఒక్కరిని క్రైస్తవ సమాజం చేయవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడం, ఒకరి మీద నీది మతం గొప్ప నాది మతం గొప్ప అనేది మనం దెబ్బలాడుకోవడం వల్ల దానికి ప్రయోజనం ఏమీ లేదు. మనం ఏదైనా సామరస్యంగా ఈ లౌకిక రాజ్యంలో మనం ఉన్నాం కనుక మనం జాగ్రత్తగా దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని కొరకు బ్రతకాలని నా ఆలోచన. నేను ఆ విధంగానే ముందుకు పోతున్నాను. దేవుడు నన్ను ఆ విధంగా దీవిస్తూ ఉన్నాడు. మరి ఇంకా మరొకసారి మనందరము దేవుని సన్నిధిలో ఆనందించడానికి పరిశుద్ధ దేవుడు మనకు సహాయం చేస్తాడని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు christ యేసు పేరట ముగిస్తున్నాను. మీకు నా హృదయపూర్వక వందనాలు.